ఇక్కడ చూడండి, బోనస్ పేరుతో మోసం, వడ్లు కొనేందుకు ఎందుకు జాప్యం, హామీ మేరకు అన్ని రకాల వడ్లు కొనాల్సిందే, ధాన్యం సేకరణకు కేంద్రం సిద్ధంగా ఉంది, మీడియాతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి చేశారు. అయితే ఇక్కడ చూడండి, రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ నేతలు రైతులను మోసం చేస్తున్నారని కేంద్ర మంత్రి భాజపా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు అమలు చేస్తామని అంటున్నారు. ఎద్దేవా చేశారు. అయితే సన్న వడ్లకే బోనస్ అంటున్న అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అయితే రాష్ట్రంలో ఎనభై శాతం దొడ్డు వడ్లనే పండిస్తారని చెప్పారు. చాలా తక్కువ మంది రైతులే సన్న రకం పండిస్తారని తెలియజేశారు. హైదరాబాద్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దొడ్డు వడ్లను కొనుగోలు చేసేందుకు కేంద్రము సిద్ధంగా ఉంది, వాటిని కొనేందుకు ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఇబ్బంది ఏమిటన్నారు. ఈ ఈ ప్రభుత్వం బోనస్ పేరుతో అన్నదాతలకు మోసం చేసిందని కేంద్రం అన్ని రకాలుగా వారికి అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. అయితే ఇక్కడ కిషన్ రెడ్డి ఏమంటున్నాడంటే, వడ్లు కొనేందుకు, దొడ్డు వడ్లు కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అంత ఇబ్బంది పడుతుంది? ఆ ఎందుకు అంత ఇబ్బంది పడుతుంది? గతం అంటే ఇంతకు ముందు ఓట్లు అడుక్కునేటప్పుడు పోయినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అన్ని వడ్లకు మేము అన్ని వడ్లు కొనుగోలు చేసినప్పుడు ఐదు వందల రూపాయల బోనస్ తో కొనుగోలు చేస్తామని తెలియదు. కానీ ఇప్పుడు ఏం ఏమంటున్నారంటే కేవలం సన్న వడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ తో మేము కొనుగోలు చేస్తామని చెప్పేసి తెలియజేశారు. అయితే రాష్ట్రంలో ఎక్కువగా పండించే వడ్లు, ఎక్కువగా రైతులు పండించే వడ్లు ఏమంటే దొడ్డు దొడ్డు వడ్లుగా మనం చెప్పవచ్చు. అయితే ఆ ఎనభై శాతం దొడ్డు వడ్లనే పండిస్తారని చెప్పారు. అదేవిధంగా ఇరవై శాతం సన్న వడ్లకు రైతులు ముందంజలో ఉంటారని చెప్పేసి మనకు తెలుసు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎనభై శాతం దొడ్డు వడ్లను పండిస్తారు రైతులు, అవి కొనడానికి ఎందుకు సర్కార్ రాష్ట్ర ప్రభుత్వం వెనుకడుగు వేస్తుంది, సన్న వడ్లకు మాత్రమే ఎందుకు ఐదు వందల బోనస్ తో ముందుకెళ్తుందని చెప్పేసి కిషన్ రెడ్డి అడుగుతున్నాడు. అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే, మీడియాతో కిషన్ రెడ్డి ఏమంటున్నాడంటే, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం దొడ్డు బియ్యం కొనుగోలు చేయకపోతే ఆ కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అన్నట్టుగా మనకు ఆ తెలియజేస్తుండు. అసలు ఆ ఇంకోటి, రుణమాఫీ చేస్తాన్న రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇప్పటి వరకు చేయలేదని చెప్పేసి కిషన్ రెడ్డి అంటున్నాడు. కానీ దొడ్డు బియ్యం ఎప్పుడైతే మీరు కొనుగోలు చేయలేదో అప్పుడే కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పేసి కేంద్ర మంత్రి భాజపా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు.